నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, ఈ రెండు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో చితికలపడింది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడిప్పుడే కోస్త కొంత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత కొంత ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కొంత కొంత పుంజుకుంటుందని చెప్పుకోవాలి. మరి ఇప్పుడు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి కూడా ఇప్పుడు జ్ఞాననేత్రాలు నిజంగానే తెరుచుకున్నాయా అంటే దెబ్బ ఎక్కడ పడిందో ఇన్నాళ్ళు గుర్తించలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ. మరి కోలుకోవడం కోసం మొదలుపెట్టినటువంటి ప్యాచ్ వర్క్ ఏంటి, అది ఎంతవరకు వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది, అసలు బీఆర్ఎస్ పోగొట్టుకున్నది ఎక్కడ తెలంగాణలో, మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏం చేయాలని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వ్యూహరచన చేస్తుంది. సో ఇవే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి టాక్. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో బీసీ జనాభా దాదాపుగా యాభై ఆరు శాతం ఉంటుంది. అయితే ఎన్నిక ఏదైనా ఇక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్ మాత్రం ఖచ్చితంగా బీసీలదే. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ వాస్తవాన్ని విస్మరించడం వల్లే పవర్కు బీఆర్ఎస్ పార్టీ దూరం అయింది అనేది మాత్రం కొంతమంది విశ్లేషకుల యొక్క భావన. ఎందుకంటే చేతులు ఖాళీ కొంత చెయ్యి పార్టీకి అధికారం వెళ్ళాక కాస్త ఆలస్యంగా గ్రహించింది బీఆర్ఎస్ అని చెప్పాలి. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల్లో ఎక్కువ మంది తమ వెంట నడవలేనటువంటి పరిస్థితిలో అందుకే ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చిందనేది మాత్రం గ్రహించినటువంటి వాస్తవం. అయితే ఆ ఎఫెక్ట్ తోటే కనీసం ఒక్కటంటే ఒక్క ఎంపీ సీట్ కూడా గెలవలేకపోయింది మొన్న ఎంపీ ఎన్నికల్లో. సో ఇట్లాంటి సందర్భాల్లో పార్టీ నాయకులందరూ ఆందోళన చెందుతున్నారు. అందుకే ఇప్పుడు ప్యాచ్ వర్క్ మొదలుపెట్టినట్లు చెప్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో బీసీలను తమ వైపు తిప్పుకోవాలని కూడా గులాబీ పార్టీ పెద్ద ఎత్తున వ్యూహరచన చేస్తున్నట్టు చెప్తున్నారు. అంటే వాతావరణాన్ని అనుకూలంగా మలుచుకోవడానికి అనువైనటువంటి అంశం కోసం ఇప్పుడు బీసీ కులగణన టాపిక్ బీఆర్ఎస్ పార్టీ ఎత్తుకున్నట్టుగా తెలుస్తోంది. అసలు రాష్ట్రంలో జనాభాలో బీసీలు ఎంతమంది ఉన్నారో లెక్కించాలని డిమాండ్ చేస్తుంది గులాబీ పార్టీ. మరి బీసీ డిక్లరేషన్ చెప్పి Congress అధికారంలోకి వచ్చింది కాబట్టి వెంటనే దాన్ని అమలు చేయాలని కూడా కొంత Congress పార్టీ పైన ప్రెషర్ పాలిటిక్స్ని బీఆర్ఎస్ అప్లై చేస్తోంది. మరి బీసీ కులగణన జరిగితే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయా సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుందని, లేదంటే పూర్తిగా అన్యాయం జరుగుతుందనే వాదనను ఇవాళ బీఆర్ఎస్ కొత్త వాదన వినిపిస్తోంది. మరి ఈ క్రమంలోనే పార్టీ పరంగా కూడా బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టింది బీఆర్ఎస్ పార్టీ. సో ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీ నాయకులు ఇన్నాళ్ళు ప్రత్యేకంగా బీసీ సమావేశాలు పెట్టుకునేవారు, కానీ ఇకపై పూర్తి స్థాయిలో పార్టీ పరంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ బీసీ ఎజెండాతో ముందుకు పోవాలనుకుంటున్నట్లుగానే తెలిసింది. ఇట్లాంటి సందర్భాల్లో ఇక అధికారంలో ఉన్నటువంటి Congress పార్టీ ఏకంగా పీసీసీ అధ్యక్ష పదవినే బీసీలకు ఇవ్వడంతో తాము ఏం చేయాలో, పార్టీ పరంగా ఎలాంటి ఉన్నత పదవి ఇవ్వాలనేది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కొంత ఆ దిశగా గులాబీ బాస్ దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీల్లో బీసీలకి సముచిత స్థానం కల్పించేలా కూడా వ్యూహరచన జరుగుతున్నట్టు చెప్తున్నారు. అవసరాన్ని బట్టి ఇంకో వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ కూడా కల్పించి ఆ పదవిని బీసీకి ఇవ్వాలనే చర్చ కూడా బీఆర్ఎస్ పార్టీలో జోరుగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించినటువంటి బీసీ నేతల్ని కూడా రంగంలో దింపే స్కెచ్ వేస్తున్నట్టు తెలుస్తోంది. మరి బీసీలు దగ్గరికి కొంత బీసీలు వెళ్తేనే వర్కౌట్ అవుతుందన్న ఆలోచనలోనే కొంతవేళ పార్టీ నిమగ్నమైనట్టుగా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో బీసీలకు ఏం కావాలో అందుకు పార్టీ ఎలా ఏం చేస్తుందనే విషయాన్ని ఇవాళ ఆయా సామాజిక వర్గ నేతలతో కొంత చర్చలు చర్చలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతర్గతంగా గులాబీ బాస్ కొంత వర్కౌట్ చేస్తున్నట్టుగా పార్టీ వర్గాల నుంచి టాక్ వినిపిస్తుంది. అంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్గా బీసీలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం గులాబీ బాస్ మొదలుపెట్టినట్టుగా చెప్తున్నారు. ఇక ఆ పట్టు తగ్గకుండా కొనసాగిస్తే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి వర్కౌట్ అవుతుందనే అంచనా ఇప్పుడు గులాబీ పార్టీ వేస్తోంది. సో ఇప్పుడు పార్టీ పదవులతో పాటు కొంత ఎన్నికల్లో కూడా బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని కూడా బీఆర్ఎస్ పార్టీ యోచిస్తోంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ సీట్లు ఇవ్వడమే కాకుండా ఆర్థికంగా కూడా సాయం చేసి ఎక్కువ మందిని గెలిపించుకొని కొంత పునాదుల్ని పటిష్టం చేసుకోవాలని కూడా బీఆర్ఎస్ పార్టీ కొంత యోచిస్తున్నట్టుగా సమాచారం. ఇక లోకల్ బాడీ ఎన్నికల లోపే బీసీలతో కొంత భారీ బహిరంగ సభ పెట్టే యోచనలో కూడా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఉన్నట్లుగా చెప్తున్నారు. మొత్తంగా చూస్తే రకరకాల మార్గాల్లో తమకు దూరమైనటువంటి సామాజిక వర్గాలను దగ్గర చేర్చుకునే ఒక ప్యాచ్ వర్క్ కార్యక్రమం ఆ దిశగా కసరు కసరత్తు మొదలైనట్టుగా స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇన్నాళ్లకు ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల తత్వం బోధపడింది అనేది మాత్రం చాలామంది పరిశీలకుల యొక్క భావన. సో మీరు కూడా నిజంగానే బీసీలు దూరం అవటం వల్లే బీఆర్ఎస్ పార్టీ ఓటమి, ఇవాళ ప్యాచ్ వర్క్ చేసి బీసీలను దగ్గర తీసుకుంటే పార్టీ పుంజుకుంటుందా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.